అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja ఛానల్. మేము అమెరికాలో సియాటిల్లో ఉంటాము. అంటే తెలియని వారికి, కొత్త వారికి తెలుస్తుంది కదా, అందుకని నా ఇంట్రడక్షన్ చెప్తున్నాను. ఇలా చెప్పాలని మా మనోడు చెప్పాడు, సో అందుకని చెప్తున్నాను. నేను ఇంచుమించుగా ఇప్పుడు నెల తర్వాత బయటకు వచ్చి ఫోన్ తోటి ఈ పూలు చూసి వీడియో తీసుకుంటున్నాను. ఈ పూలు మంచి సువాసన, దగ్గరకు వస్తే చాలు చాలా మంచి సువాసనతో ఉంటాయి. ఇవి ఎప్పుడు మొదలైపోయినాయో, నేనైతే రోజు ఇవి భగవంతుడి పాదాల దగ్గర, అమ్మవారి పాదాల దగ్గర ఉండేలాగే ముందు ప్రిఫరెన్స్ ఇస్తాను ఏ పువ్వైనాను. తర్వాత పైన ఫోటో పైన. ఇది బాగా ఎక్కువ నాకు అలవాటైపోయింది ఆ విధంగాను. పాదాల చెంతకి ఉండాలి, నేను నీ పాదాల చెంత చేరాలి తల్లి అని, ఈ పుష్పాలన్నీ కూడా పాదాల చెంత చేరాలని నేను అనుకుంటాను. అందుకని ఈ చిన్న చిన్న పూలైతే చక్కగాను బాగాను పాదాల దగ్గర పెట్టుకోవటానికి కుదురుతుంది. ఇప్పుడు నేను చూసి ఎప్పుడొచ్చేసినాయో అమ్మా తల్లి, ఓ చిన్ని చెట్టు తల్లి, సుఖీభవ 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 అనుకుని చెప్పుకుంటున్నాను. నెలయింది. మంచు పడ్డప్పుడు మాత్రం వచ్చి అన్నీ తీసుకున్నాను. మా మనవరాలకి అన్నీ నా చిన్నప్పుడు మట్టిలో పిచ్చుగూళ్ళు ఇప్పుడు మంచుతో కడుతున్నానని అవన్నీ వీడియోలు తీసుకోవటం పెట్టుకోవటం నా కోసం అయ్యింది. ఇప్పుడు మళ్ళా ఇన్నాళ్ళకి ఇవి చూసి ఆశ్చర్యపోయాను, అయ్యో మిస్ అయిపోయాను. అప్పుడే ఇంచుమించు మరి వారం రోజుల నుంచి వచ్చేస్తున్నాయేమోను ఈ పూలు. నేను రోజును గరిక కూడాను పెడతాను గణపతికి. ఇంకా గరిక అయితే ఇంకా అసలు చెప్పొద్దు, అంతా ఉంటుంది బాగాను ఇక్కడ. అందుకని గరిక పెడతాను. ఈ పూలు కూడాను వైలెట్ కలరు, పింక్ రెండు ఉంటాయి. వైలెట్ కలర్ అయితే ఇంకొక చోట కూడా ఉన్నాయి, అవి కూడా బాగా వచ్చేసినాయి. ఎప్పుడొచ్చేసావు తల్లి, చిట్టి తల్లి, పూల తల్లి అని అనుకుంటాను. సుఖీభవ సుఖీభవ. ఈ గరిక గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను ఒకటి, నాకు కూడా మొదటి నుంచి తెలీదు. గరిక ఎట్లాగంటే గడ్డి వేరు, గరిక వేరు. ఇప్పుడు ఇలాగ పీకితే మనకి అలా అల్లుకుని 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 పోయేలాగా ఉంటాయి వేర్లు. అటువంటి మాత్రమే అది గరిక అవుతుందని నేను విన్నానన్నమాట రేడియోలో. ఉత్తిని ఇలా నిలువుగా పెరిగిపోయేది అది గడ్డి. గరికంటే అట్లా అల్లుకుపోతుంది. ఒక్కటి పీకామంటే మనం, ఇప్పుడు ఇక్కడ నాకు చలిగా ఉంది, ఇప్పుడు బయట టెంపరేచరు ఎనిమిది, ఎయిట్ సెల్సియస్. ఇప్పుడు ఇక్కడ కనిపించట్లేదు, వేరే చోట చూడాలి. అది గరికకి గడ్డికి డిఫరెన్స్. ఇదంతా గడ్డి, ఇది గరిక కాదు. ఆ డిఫరెన్స్ నేను వీడియోలోనూ ఎవరిది గరికపాటి వారిది అనుకుంటా విన్నాను, బాగా వింటాను గరికపాటి వారివి, చాగంటి వారివి, వద్దిపర్తి ప్రభాకర్ రావు గారివి విని నాకు ఏముంటాయో వీలైనంత వరకు అవన్నీ నా నిత్య జీవితంలో నేను అమలుపరుచుకోవటానికి ప్రయత్నం చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ పూలు పూలు చూస్తే నాకు పరమానందంగా ఉంది. ఇప్పుడు మాకు సాయంత్రం నాలుగున్నర నాలుగైంది. మీకు ఇండియాలో నాలుగున్నర పొద్దున్నే మంగళవారం, మాకు సాయంత్రం సాయంకాలం సోమవారం సాయంత్రం నాలుగు. అంతా మొత్తం ట్వెల్వ్ అండ్ హాఫ్ అవర్స్ మా సియాటిల్ కంటే. మొత్తం అమెరికా అంతా కూడా ఒక్కలాగా ఉండదు, అది అందరికీ తెలుసు కదా. ఇది పెద్ద కంట్రీ మూలంగా ఈస్ట్ వెస్ట్, మాది వెస్ట్ అవుతుంది. ఈస్ట్ అయితే మాకు వాళ్ళకి త్రీ అవర్స్ ఏకంగా డిఫరెన్స్ ఉంటుంది న్యూయార్క్ ఇక్కడ సియాటిల్కి. నిన్ననైతే మా పెద్ద మనోడు వచ్చాడు ఎల్ఏ నుంచి, లాస్ ఏంజల్స్ చదువుకుంటున్నాడు. వాడి కోసం నేను కారపూస చేయాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ పూలు చూసి ముందు, ఆ తర్వాత లోపలికి వెళ్ళి నేను నా ఫోన్ తెచ్చుకుని ఇంకా నా మనస్సులోకి వచ్చినవన్నీ చెప్పేసుకుంటూ వీడియో తీస్తున్నాను అనమాట. చాలా ఆనందంగా ఉంటుంది. నేను ఇటువంటి చిన్న చిన్న వాటికి కూడా ఎంతో సంతోషపడిపోతాను అనమాట. అది నాది, నా పర్సనాలిటీయే అటువంటిది. ఇవి చూస్తే ఈ చెట్లని ఎంత ఎంత చిన్న మొక్క ఇది అసలు, ఎంత అదృష్టమో తల్లి నీ జన్మ, ఎంత అదృష్టమో ఇంత చిన్న మొక్క సార్థకం చేసేసుకుంటుంది తన జీవితాన్ని. అలాగే నేను ఎప్పుడూ కూడా నా జీవితం ఎంతవరకు సార్థకం చేసుకుంటున్నాను, ఎందుకు పుట్టాను, ఎందుకు పెరుగుతున్నాను, ఎందుకు పెరిగాను, ఏం చేశాను, ఏం చెయ్యాలి, ఎందుకు భూమి మీద ఉన్నాను, ఇదంతా బాగా ఎక్కువ రమణ మహర్షి తత్వం బాగా వంట పట్టుకు వంట పట్టించుకున్నాను. సూరి నాగమ్మ గారి లేఖలు రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆవిడ రాసిన లేఖలు కూడాను బాగా యూట్యూబ్లోను మనం ఒకటి చూసామనుకోండి, అది అలా చూస్తూ ఉంటే అవే వస్తాయి కదా, ఇంకా పెద్ద వెతుక్కోవాల్సిన పని కూడా ఉండదు. ఆ తర్వాత టైప్ చేసి తెలుసుకోవాలి ఇవి అన్నీ అన్నది తెలుసుకున్నాక టైప్ చేసుకుని నాకేది కావాలంటే అది చూసుకోవటం జరుగుతోందనమాట. ఇప్పుడు ప్రతిదీని మా బ్యాక్ యార్డ్లో ఉన్న ఇప్పుడు ఇవన్నీ మా ఫ్రంట్ యార్డ్లోవి ఇంకా చాలా వచ్చేస్తాయి పూలు. ఇంకా ఉగాది అయితే ఇవాళ సోమవారం కదా, వచ్చే శనివారం ఉగాది ఇక్కడ, మరి ఇండియాలో ఎక్కడో. ఇదిగో ఈ ఎల్లో ఫ్లవర్స్ కూడాను వచ్చేసినాయి. అన్నీ కోసేను, కొంచెం కొంచెం కోసుకుంటానన్నమాట రోజు. ఇవి చక్కగా అలా ఉంటాయి, ఏ రోజుకు ఆ రోజు కాదు. ఇదిగో ఇది ఇప్పుడు ఎప్పటి నుంచి వస్తున్నాయో ఏమో అమ్మా తల్లి, పచ్చని పూల తల్లి, సుఖీభవ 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 సుఖీభవ. ఇట్లాగ మొత్తం ఇప్పుడంతా ఫ్రంట్ యార్డ్ అనమాట నేనున్నది. ఇవన్నీ కూడా చిన్న చిన్న పూలు వచ్చేస్తాయి, రకరకాల పూలు. ఆ పూలన్నీ కూడా నేను ఇంకా కొనమని చెప్పక్కర్లేకుండాను తీసుకురమ్మని, ఒకవేళ వీళ్ళతో పాటు నేను వెళ్ళినా తెచ్చుకోవటం అక్కర్లేదు. అప్పుడప్పుడు స్పెషల్ పూజలకు మాత్రం ఇక్కడ బొకేలు లేకపోతే చిన్న చిన్న పూల కుండీలు తెచ్చేసుకోవటం అనమాట. చామంతి పూలు, గులాబీ పూలు. గులాబీ పూలు అయితే చెట్లు కాదు, బొకేస్ తెచ్చేసుకుంటాము. అన్ని రకాల పూలు కలిసి ఉంటాయి బొకేస్లోను, అది మన ఇష్టం. లేకుంటే ఓన్లీ రోజెస్ బొకేస్ అయినా సరే తెచ్చుకుని పూజ చేసుకోవటానికి ఉపయోగించుకుంటాను. అవి ఫ్లవర్ వేజ్లోను ఆ బొకే అంతా కూడా ఒకే రోజు వాడుకోవాలన్నది ఏమీ లేదు కదా. ఫ్లవర్ వేజ్లో ఫ్లవర్ ఫుడ్ వేసేసి పెట్టుకుంటాను. రోజు నాలుగు పూలు ఐదు పూలు ఇట్లాగ ఏమీ లేనప్పుడు, ఇంకా అసలు ఈ పూలు అవి ఏమీ లేనప్పుడైతే డైలీ నేను చేసుకునేవి దేవుడి దగ్గర వెండి పూలు, అది బంగారం కోటింగ్ ఉన్నవి వెండి పూలు చేసుకుంటాను. మనం ఎక్కడ ఎలా ఉంటే అలాగా సరిపెట్టుకోవాలి. తర్వాత అంత అనేది లేదు కదా, భక్తి భక్తే పూలు పూజ, ఆ స్టేట్ అంతా దాటిపోయాను నేను ఇప్పుడు. ఇంతంత పూజలు, లక్ష పారాయణాలు, కోటి కుంకుమార్చన టూ థౌజండ్ ఫోర్లో హైదరాబాద్లో డాక్టర్ ఏసురావు నగర్ కాలనీలో మా ఆంజనేయ స్వామి గుళ్ళో కోటి కుంకుమార్చనలో కూర్చున్నాను దసరాలకి పది రోజులును. అట్లాగ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నా వయసు డెబ్భై రెండు సంవత్సరాలు. ఈ లలితా పారాయణాలు ఇవన్నీ పూజలు పీక్స్లో మొదలైందైతే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి. ఇప్పుడు అన్నీ చేసి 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 ఇప్పుడు భక్తితోటి ఒక్క పువ్వు పెట్టినా కూడాను చాలు. భక్తితోటి ఓం శ్రీ మాత్రే నమః అనుకుని చిటికెడు కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర సమర్పించుకున్నా చాలు. మెయిన్ భక్తి. ఇంతంత పులిహారలు, దద్దోజనాలు, ప్రసాదాలు ఇంతంత చేసి చేసి పెట్టేసి నా రోజులు ఉన్నాయి. కాకపోతే ప్రసాదం అంటే మనము అందరం తింటాం కదా, అట్లాగా అందరూ తింటారు, ముందు అమ్మవారికి పెట్టేయచ్చు. ఇంకా ఆ లోకంలోంచి నేను ఆల్మోస్ట్ బయటకు వచ్చాను. ఇప్పుడు రోజు పట్టి బెల్లం, అటుకులు, ద్రాక్ష పళ్ళు, ఏమన్నా ఫ్రెష్ ఫ్రూట్స్ ఉంటే అవి కూడా నేను పెద్ద పట్టించుకోవట్లేదు ఈ మధ్యన.
దగ్గరగా పెట్టుకున్నవి ఎండు ద్రాక్ష, అటుకులు, పటిక బెల్లం ముక్కలు, బెల్లం ముక్కలు అవి పెట్టి వాటికి తినండమ్మా తినండి, తిండి లేని వారికి తిండి, బట్ట లేని వారికి బట్ట, కనీసమైన ఉండటానికి గూడు లేని వారికి గూడు ఇచ్చి, మాలాంటి వాళ్ళందరి చేత కూడా ఇప్పించి, అందరినీ అవసరమైన వాళ్ళందరూ చల్లగా ఉండాలి, కాపాడు అందరినీ, మాకు సద్బుద్ధిని ప్రసాదించు, ఇచ్చే బుద్ధిని ప్రసాదించు అనుకుని కోరుకుంటూ ఉంటాను. ఇదే నా ప్రార్థన. పిల్లలకు కూడా అలాగే చెప్తాను, కృతజ్ఞతలు చెప్పుకోవాలి మనం చెట్లకేంటి, ప్రకృతికేంటి, పంచభూతాలకి. జీవితాన్ని ధన్యం చేసుకోవటానికి ఎవరు ఏ మార్గం ఎంచుకుంటే ఆ మార్గం ఒక్కొక్కరికి వారి స్వభావానికి తగ్గట్టు ఒక్కొక్క మార్గం ఉంటుంది కదా, ఆ మార్గాన్ని ఎంచుకుని వాళ్ళు తరించాలి అన్నది నా ఉద్దేశం అన్నమాట. నా లైఫ్ నాకు నేర్పించిందంతా కూడా అదే. ఎంతసేపు మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి పంచభూతాలకి, ఈనాడు మనం ఈ స్థితిలో ఉండటానికి కారణమైన వారికి, ఇంకా భగవంతుడికి, కనిపించే సూర్యభగవానుడికి, తర్వాత కనిపించే దేవుళ్ళు ఎవరైతే మనకి ఈ సపోర్టింగ్గా ఉంటారో వాళ్ళకి కృతజ్ఞత నమస్కారాలు ఎల్లప్పుడూ. అలాగే స్వర్గస్థులైన వారందరికీ కూడా రోజు చెప్పుకుంటాను నేను, మా పిల్లలకి చెప్తాను. ఇప్పుడు మనవల చేత రోజు ప్రేయర్ చేస్తాను, వాళ్ళకి తెలిసే భాషలోను ఏవో కొన్ని కొన్ని ఇంగ్లీష్లోనమాట అలాగా చెప్పి చేయిస్తాను. ఇది ఇలాగా జీవితం గడపాలి అన్నది నా ఆశయం అన్నమాట. ఇవాళ ఈ పూల చెట్లు చూస్తుంటే ఎన్ని ఎన్ని వచ్చేస్తున్నాయో మనసులోకి, అవన్నీ ఇట్లాగ నేను చేసేసుకుంటున్నాను. అలా ఉండిపోతాయి. మళ్ళా ఎప్పుడైనా నేను ఆన్ చేసుకుని చూసుకుంటాను డల్గా అయినప్పుడల్లాను. వాతావరణం అయితే బయట ఎయిట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంది, చలిగా ఉంది. నేను ఇంత చలి ఉంటుందని అనుకోలేదు. ఇవి వచ్చినందుకు పూలు చాలా సంతోషంగా అనిపించింది. సాయంత్రం అయింది. ఒక్కొక్కళ్ళు కుక్కలు మా వాళ్ళనైతే ఇంకా మా మనవరాలు తీసుకెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడ చెట్లు రంగులు మారిపోతున్నాయి. ఇప్పుడు మారిందంతా కూడా చెర్రీ బ్లాసమ్. ఇప్పుడు సీజను స్ప్రింగ్. ఇంత క్రితం అన్ని తర్వాత ఫాల్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు చెర్రీ బ్లాసమ్ అంటారు. ఇది మాకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళ చెట్టు చూపిస్తున్నాను నేను.
ఆ తర్వాత ఇది మా చెట్టు. ఇప్పుడు ఇది కూడా మొత్తం తెల్లటి పువ్వులతోటి నిండిపోతుంది. మొత్తం తెల్లటి పూలు, మోడు మోడు ఉన్నదల్లా తెల్లటి పూలు, అదే చెర్రీ బ్లాసమ్ అంటారు. ఈ చెట్టు ఒక్కటే మాకు ఇలా మారేది. చాలా చాలా అందంగా ఉంటుంది. ప్రకృతి ఎంత మారిపోతుందో, కాలం పరిగెత్తుతుంది. చిన్నవాళ్ళకి పరిగెత్తుంది, మాలాంటి పెద్దవాళ్ళకు కూడాను. ఆఫీసుల నుంచి పిల్లల్ని పిక్ చేసుకుని ఆఫీసుల నుంచి వచ్చేవాళ్ళు ఒక్కొక్కరు వస్తున్నారు. చాలా రోజులయ్యింది నేను ఇలాగా ఇక్కడ ఇదంతా చూసుకుంటూను. ఇప్పుడు ఇదంతా కూడా తర్వాత అన్ని చెట్లు మళ్ళాను చెర్రీ బ్లాసమ్ ఉండదు, కొన్నే ఉంటాయి. ఇప్పుడు ఈ చెట్లన్నీ ఫాల్ కలర్స్ వచ్చాక అప్పుడు కంప్లీట్ ఆకులే మారిపోతాయి రంగులు, అప్పుడు ఫాల్ కలర్స్ అంటారు వాటిని. అంతా మొత్తం మారిపోయింది ప్రకృతి. ఈ పూలు చూస్తేనే ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లేదు నాకు, చలిగా ఉన్నా కూడాను. Thank you, thank you to you all my dear all viewers, subscribers and all relatives also. Thank you so much to you all.